ఆయనకి తెలుసా వ్యాసుల వారికి? తెలియకేం, అంతా తెలుసా. ఈరోజు మనం ఇట్లా కూర్చున్నామని, జైమిని భారతం చెప్పుకుంటున్నామని తెలుసు. అందుకే రాబోయే రోజుల్లో కూడా ఎవరు నిన్ను స్మరిస్తారో వారికి కూడా పాపాలు పోతాయి. అందుకనే గురువుల దర్శనం చేయాలి మనం. ఏ పాపము లేకుండా పుణ్యస్వరూపంగా ఉన్నారు కాబట్టి, పుణ్యమే రూపమెత్తి వస్తే ఎట్లా ఉంటుంది అంటే మన గురువుగారిలాగా ఉంటుంది అని, గురుదేవుల్లాగా ఉంటుంది. వారి దర్శనం చేయటంతో మన పాపాలు పోతాయి అని. ఎట్లా పోతాయి? మనస్సు బాగా అవుతుంది, దాంతోనే పాపాలు పోతాయి. అలా అందుకనే ఈ వ్రతం చేసి నువ్వు కూడా అశ్వమేధ యాగం చెయ్యి. అనంగం కో భవేజ్జేత వినా భీష్మం హి మానవః. ఆయన అప్పుడు ఆ సమయంలో గుర్తు చేసుకున్నవాడు భీష్ముడు. అనంగుడు అంటే మన్మథుడు. శరీరం లేదు మన్మథుడికి, శరీరం లేదు, కానీ అందరినీ గెలుస్తాడు. సౌందర్య లహరిలో శంకర భగవత్పాదాచార్యులు చెప్పారు కదా, వసంత సామంతో మలయమరుదాయోధనరథ తథాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. అమ్మా, నీ కంటు చూపుతోనే ఏదో శక్తి దొరికింది, లభించింది మన్మథుడికి. దాంతో శరీరం లేకపోయినా మనకు కనిపించడు కదా, శరీరం లేకపోయినా అందరినీ గెలుస్తున్నాడు. ఏవేవో వికారాలు వస్తున్నాయి మనస్సులో ఆ మన్మథుడి వల్ల, మనస్సుని మధించి పడేస్తున్నాడు అనంగుడు. అటువంటి ఆ మన్మథుడిని గెలిచిన వాడు భీష్ముడు తప్ప ఎవరు నాకు కనిపించట్లేదు అన్నారు. చూసారు? అందుకనే కామాక్షి అమ్మవారి స్మరణ, కామాక్షి అమ్మవారు ఒకసారి ఆ తల్లిని స్మరణ చేస్తే కామము క్రోధము రెండూ కూడా గెలవవచ్చు అని. రెండూ కూడా గెలవవచ్చు. ఎలా అనంటే శివుళ్ళో సగభాగం కదా, శివుళ్ళో సగభాగం. ఆవిడ స్మరణతో కామక్రోధాలు రెండు భగవద్గీతలో చెప్పాడు భగవంతుడు. కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవ. ఇదే కామం, ఇదే క్రోధం. ఈ వేగము చాలా తీవ్రంగా ఉంటుంది, కామక్రోధాల వేగము చాలా తీవ్రంగా ఉంటుంది. దాన్ని గెలవవచ్చు. అట్లా గెలిచిన వాడు భీష్ముడు తప్ప నా కంటికి ఎవరూ కనిపించటం లేదు. భీష్ముడు గుర్తు చేసుకున్నాడు. ఆయన పాటించినట్టుగా నువ్వు గనక పాటిస్తే బ్రహ్మచర్యాన్ని, అప్పుడు నీకు అశ్వమేధయాగ సిద్ధి అవుతుంది అని తాతగారిని గుర్తు చేసుకోమన్నారు. మన పూర్వీకుల్ని మనం గుర్తు చేసుకోవాలి మంచి పనుల్లో. వాళ్ళందరినీ స్మరణ చేసుకుని తర్వాత మంచి పని మొదలు పెట్టాలి. అందుకని తాతగారిని గుర్తు చేశారు. ఇట్లా బోధన చేసి ఇప్పుడు నువ్వు ఆ అశ్వాన్ని సంపాదించుకోవటం, ఆ అశ్వానికి రక్షకులుగా ఎవరిని పంపిస్తాను అని ఆలోచన చేసుకోవటం, ఇదంతా నీకు సంబంధించింది. నువ్వు చూసుకోవన్నీ ఏర్పాట్లన్నీ కూడా. అప్పాజీ వారు దత్తదర్శనం పారాయణ చేయండి అని చెప్తారు. ఎక్కడ దొరుకుతుందండి పుస్తకము? గురువుని అడిగే మాట అది. పోనీ అడిగారు, స్టాల్లో దొరుకుతుంది చూడండి. ఆన్లైన్లో దొరుకుతుందా అడగచ్చా మనం? పోనీ అడిగారు, దొరుకుతుంది. వెళ్ళారు, ఫోన్లో కొట్టారు, వీళ్ళు దొరకలా. లేదండి ఫోన్లో స్టాక్ లేదుట. ఈయన ప్రింటింగ్ ప్రెస్కి వెళ్ళి ఏమైనా ప్రింట్ చేయించి తీసుకొచ్చి ఇవ్వటానికి అవుతుందా? అదంతా మనది, మనకు సంబంధించింది. దారి చూపెడితే అదంతా మనం చూసుకోవాలి, మన బాధ్యత అది. అందుకనే ఇది నీ బాధ్యత, నువ్వు చూసుకో. ఇక ఎలా అశ్వమేధ యాగానికి కావలసిన సన్నాహాలు చేస్తావు అనేది నీకు సంబంధించింది అని చెప్తే యుధిష్ఠిరుడు ఆలోచన చేశాడు. ఎవరిని పంపించాలి? రక్షకులుగా ఎవరిని పంపించాలి? ఎవరున్నారు? చూస్తే కర్ణుడి పుత్రుడు వృషకేతుడున్నాడు. కర్ణుడు తెలుసు కదా, యుధిష్ఠిరుడు అన్నగారు. వృషకేతు చాలా చిన్నవాడు. అయ్యో వీణ్ణెట్లా పంపించేది మనస్సులో అనుకున్నాడు. ఘటోత్కచుడి కుమారుడున్నాడు మేఘవర్ణుడు. ఘటోత్కచుడు మన కోసం ప్రాణాలు విడిచేశాడే, ఆయన ఎట్లా పంపించేది మనస్సులో. ఇక ఎవరిని పంపించాలి? అర్జునుడిని పంపిస్తే రాజ్యం చూసేది ఎవరు? భీముణ్ణి పంపిస్తే సైన్యాన్ని కాపాడేది ఎవరు? ఇవన్నీ మనస్సులో ఆయనకి చింతలు వచ్చేసాయి. అప్పుడు ఆయన కృష్ణుణ్ణి స్మరణ చేసుకుంటూ యస్య ప్రసాదాత్ సతతం పాండవ పృథివీపతీన్ జితవాన్ కేశవశ్చాపి సదూరే మధుసూదనః. ఏం చేసేది ఇప్పుడు, ఎక్కడికి పోయేది? ఎవరి అనుగ్రహంతో మేమందరము కౌరవుల్ని గెలిచి ఈరోజు ఈ రాజ్యంలో కూర్చున్నామో ఆ మధుసూదనుడు, ఆ శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఇప్పుడు దూరంగా ఉన్నాడు, దగ్గర లేడు. అయ్యో ఏం చేసేది, ఎక్కడికి పోయేది మనస్సులో బాధపడుతూ ఉన్నాడు. అవ్వనజాక్షుడు కృష్ణుడు దవ్వులనున్నాడు క్రతువు తరమే చేయన్. పిల్లల మరి పినవీరభద్రుడు అని తెలుగులో రాసుకోండి, గుర్తుపెట్టుకోండి. తెలుగులో ఆయన జైమిని భారతాన్ని అనువాదం చేశారు. చాలా చక్కటి భాష జైమిని భారతం. ఇవన్నీ కూడా తెలుగులో రాశారు ఆయన. ఎంత చక్కగా ఉంది చూడండి. అవ్వనజాక్షుడు కృష్ణుడు దవ్వులనున్నాడు క్రతువు తరమే చేయన్. కృష్ణుడే దగ్గర లేకపోతే నేను ఈ అశ్వమేధ యాగం చేసేది ఎట్లా? కనీసం కాలు తీసి కాలు వేయలేనే కృష్ణుడు లేకుండా, కృష్ణుడు లేకుండా ఊపిరాడలేనే.
Krishnudu లేకుండా భోంచేయలేనే, ఇటువంటి నేను అశ్వమేధ యాగాన్ని ఎట్లా చేసేది? చూసారా, Krishnuని స్మరణ చేసుకుంటున్నాడు. ఆయన దగ్గర ఉంటే ఏదో దారి చూపించేవాడు, ఆయన కూడా దగ్గర లేడు. ఏం చేయాలి ఇప్పుడు, ఎక్కడికి పోవాలి అని ధర్మరాజు ఆలోచన చేస్తూ చేస్తూ అటు ఇటు చూస్తూ ఉంటే ఆంజనేయ స్వామి మీకు కిష్కింధాకాండలో ఒక ఘట్టం చివర్లో ఎవరు ఈ సముద్రాన్ని దాటుతారు అనే ప్రశ్న వస్తుంది. వస్తే అందరూ జాంబవంతుడితో సహా అంగదుడితో సహా నలుడు, నీలుడు, మైందుడు వీళ్ళందరూ కూడా మేము దాటుతాము, ఇంత దాటుతాం, ఇంత దాటుతాం, ఇంత దాటుతాం అని అందరూ చెప్పారు. మేము 10 యోజనాలు, 30 యోజనాలు, 50 ఇలా. నేను 100 యోజనాలు దాటుతాను కానీ తిరిగి రాలేను. ఎవరు? అంగదుడు. అయితే ప్రయోజనం ఏముంది? మెసేజ్ వెళ్తుంది కానీ రిప్లై రాదు అని ఏం ప్రయోజనం కదా. అందుకనే ఆలోచన చేశారు, అయ్యో ఎవరు దాటలేమంటున్నారు, ఇప్పుడు లంకకి వెళ్ళి సీతమ్మవారిని చూసి వచ్చేది ఎవరు అని అంటే ఎవరో ఇక్కడ కనిపించటం లేదు, ఎవరో మిస్సింగ్, ఎవరు అని వెతికితే ఒక చెట్టు కింద కూర్చుని ఆంజనేయ స్వామి చిన్నగా అక్కడ రాళ్ళేరి సముద్రంలో పడేస్తూ ఆడుకుంటున్నాడు. ram ram ram, ఇది ఆయన ఆట. ఏమీ తెలియని ఒక చిన్న పిల్లవాడు, చిన్న పిల్ల కోతిలాగా కూర్చుని ఆయన ఆడుకుంటున్నాడు. ఆయన్ని మర్చిపోయారయ్యా మీరంతా జాంబవంతుడు చెప్పాడు.